Biggboss season 9 లైవ్లో ఇమాన్యుయల్ కెప్టెన్ అవ్వడానికి టాస్క్లో ఎలాంటి మతలబ్లు చేస్తున్నాడు అనేది మనం మాట్లాడుకుందాం. biggboss సీజన్ 9కి ఈ వారం కూడా ఇమాన్యుయల్ అయితే కెప్టెన్ అయిపోయాడు. అంటే ఇప్పటి వరకు biggboss చరిత్రలో ఎవరు నామినేషన్స్లోకి రాకుండా ఉన్న కంటెస్టెంట్స్ ఎవరు లేరు. మేబీ అది ఇమాన్యుయల్ ఏమో. ఇంకా నెక్స్ట్ వీక్ కూడా ఇమ్యూనిటీ వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వీక్ కూడా నామినేషన్లో ఉండడు. ఇక ఆ తర్వాత ఇంకా అంతే అనమాట. సో అది ఇమాన్యుయల్ కథ. అయితే ఇమాన్యుయల్ నామినేషన్స్లోకి రాకూడదు, వస్తే ఏమవుతుందో ఇదంతా భయపడుతున్నాడో ఏమో తెలియదు. కానీ పిల్లాడు అసలు కెప్టెన్ అవ్వడానికి శత విధాలా ట్రై చేస్తున్నాడని చెప్పాలి. అండ్ చాలామంది కూడా గొర్రెలు ఉన్నారనమాట biggboss హౌస్లో, క్లియర్గా అర్థమవుతుంది. వాళ్ళు కూడా ఆల్రెడీ కెప్టెన్ అయిపోయిన ఇమాన్యుయల్ ఇన్ని వారాలు నామినేషన్స్లోకి రాలేదు అని ఏ ఒక్కరికి లేదనమాట. అసలు ఇమాన్యుయల్ తీయాల్సిన గోతులు వెనక తీస్తున్నాడు కదా. అసలు అయినా సరే ఎవరికి కళ్ళు కనిపించవో ఏమో అర్థం కాదు. ఈయన చూస్తే నామినేషన్స్లోకి రాలేదు, మళ్ళీ ఈయన్ని రెండవసారి క్యాప్టెన్కి సపోర్ట్ చేస్తే మళ్ళీ ఇమ్యూనిటీ వస్తుంది కదా అని ఏ ఒక్కరికి లేదనమాట. ఇంకపోతే దివ్య ఏంటంటే ఇమాన్యుయల్కి ఫుల్ సపోర్ట్ ఇస్తున్నట్టు బాగా కవర్ డ్రైవ్ వేస్తుంది. ఇక ఇమాన్యుయల్ కూడా ఎవరు సాయి శ్రీనివాస్ దివ్యాని తీసేస్తే సాయి శ్రీనివాస్ అంటాడు, బ్రో నువ్వు ఫస్ట్ రీతు పేరు చెప్పావు, రీతు నిర్ణయం అన్నావు, మళ్ళీ వచ్చేసి దివ్యాని తీసేసావు, అసలు అది కరెక్ట్ కాదు బ్రో, క్లియర్ కనిపిస్తుంది నీ సేఫ్ గేమ్ అయితే, వీకెండ్లో నాగార్జున గారు చెప్తారు బ్రో అని అనేసి, తర్వాత నువ్వు ఎవరిని తీసేసినా నాకు అనవసరం బ్రో, నేను చెప్పడం చెప్తున్నాను అని సాయి శ్రీనివాస్ దగ్గర చెప్తూ ఉంటాడు అనమాట. మళ్ళీ సుమన్ శెట్టి గారి దగ్గర అంటాడు, ఇద్దరు ఆ భోగి ఎక్కండి, ఇద్దరు ఈ భోగి ఎక్కుతాం, మా మమ్మీ దగ్గర ఎక్కితే నాకు ఓకే, నాకేం పెద్ద ప్రాబ్లం లేదు, కాకపోతే ఏంటంటే ఒకవేళ వాళ్ళు అక్కడ ఎక్కకపోయారనుకో, రీతు తనుజ అక్కడ ఎక్కకపోయారనుకో, అప్పుడు మనమైతే అక్కడ ఎక్కాల్సి ఉంటుంది మళ్ళీని, ఇది గేమ్ అనమాట అని చెప్తాడు. అయితే తనుజ అంటది, మళ్ళీ తనుజ రీతు వచ్చేసి మనందరం కూడా ఒకే దానిలో ఎక్కుదామంటే, ఒకే దానిలో ఎలా ఎక్కితే ఎలా అవుతుంది తనుజ, అది గేమ్ ఎలా అవుతుంది, అందరూ ఒక దానిలో ఎక్కడం కరెక్ట్ కాదు, అందులో అయినా ఎక్కండి లేకపోతే ఇందులో అయినా ఎక్కండి, మా అమ్మని ఎక్కడెక్కినా సరే మనం చెప్పలేము, ఎవరైనా మనల్ని తీసేయచ్చు, ఇక్కడ మనకేం తెలుస్తుంది, ఎవరి మా అమ్మ కూడా నాకేం మాట ఇవ్వలేదు, ఇక్కడ సుమన్ శెట్టి గారి దగ్గర చెప్తూనే ఉన్నాడు, మా అమ్మ దానిలో ఎక్కితే నాకేం ప్రాబ్లం లేదని. మళ్ళీ తనుజ దగ్గర అంటే మా అమ్మ ఏం నాకు మాట ఇవ్వలేదు, మా అమ్మాయినా నన్ను తీసేయవచ్చు అని చెప్తున్నాడు అనమాట. ఇక సాయి శ్రీనివాస్ దివ్యని తీసేశాడు కదా, దివ్య రీతు కాకుండా నువ్వు ఇమాన్యుయల్ని తీసేయాల్సిందే సాయి, అప్పుడు గేమ్ పర్ఫెక్ట్గా ఉండేది, రాము నన్ను ఎలా తీసేశాడు అలానే అయితే రాము ఎక్కిన భోగిలోకి భరణి అలానే తనుజ ఎక్కుతారనమాట. సో ఈసారి తనుజకి సపోర్ట్ చేస్తానని రాము క్లియర్గా చెప్తాడు. సో భరణి గారు ఎక్కుతారు. భరణి గారు ఏమనుకుంటారంటే రాము నాకే సపోర్ట్ చేస్తాడులే అని భరణి గారు ఊహల్లో ఉంటాడు. కానీ తనుజకి ఇచ్చిన మాట కోసం అని చెప్పి రాము పర్ఫెక్ట్గా భరణి గారిని తీసి పడేస్తాడు. భరణి గారితో నాకు ఎంతైనా ఫ్రెండ్షిప్ ఉండని, నేను తనుజకు మాట ఇచ్చాను కాబట్టి తనుజని తీసి పడేస్తానని తీసి పడేశాడు అనమాట. అది గేమ్ అంటే అనిపించింది. రాము హౌస్లో ఉండడానికి ఇష్టం లేదనుకుంటా ఈ వారం పంపించేస్తారు అన్నీ టాక్ అవుతుంది. ఏదైనా కానివ్వండి, ఉన్న రోజులు పర్ఫెక్ట్గా ఆడామా లేదా అన్నదే ఇంపార్టెంట్ అని నా ఫీలింగు. ఇమాన్యుయల్ అయితే ఇలా ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క మాట చెప్పి కెప్టెన్ అయిపోవడానికి ట్రై చేశాడు, అలానే అయిపోయాడు కూడా. మరి ఇమాన్యుయల్పై మీ ఫీలింగ్ ఏంటో కామెంట్ చేయండి.